మేడం వెంటనే రావాలంటే వెంటనే రావాలని అన్నారు. మేడం వెంటనే రావాలి, మేడం వెంటనే రావాలి, మేడం వెంటనే రావాలి, మేడం వెంటనే రావాలి. మా నీటి పరిష్కారం తొలగించాలి. మేడం వెంటనే రావాలి, మేడం వెంటనే రావాలి. అవుతుంది.
మరి ఎన్ని రోజులు ఎప్పుడు ఓట్లు వాడు ఎప్పుడు ఎప్పుడు సర్పంచులు వాచుడు ఎప్పుడు
సర్పంచులు లేదు, ప్రభుత్వం మొత్తం వైఫల్యమే. ఇన్నేళ్ళ సర్పంచ్ లేకుండా గ్రామం ఎప్పుడన్నా ఉండేనా?
ఎన్ని ఎప్పుడు ఎన్న లేదు. సెక్రటరీ మేడం ఉంటది.
సర్పంచులు అడిగేటోళ్ళు లేరని ఇష్టరాజ్యంగా అయిపోయింది వ్యవస్థ.
వాళ్ళు ఇష్టమైన వాళ్ళు నడిపించుకో.
అడిగేటోళ్ళు లేకని
వాళ్ళకి జీతాలు ఇస్తలేరా మీరు? జీతాలు ఇయ్యక మరి నీళ్ళు ఇస్తలేరేమో. జీతాలు ఇచ్చిన వాడికి నీళ్ళు ఇస్తుంది, ఇస్తలేరే మరి. ఏ వాళ్ళని అడగాల?
వాళ్ళకి జీతాలు లేవు, పబ్లిక్ వాటర్ లేవు.
ఇట్లా బాధ ఉన్నది.
మీరు నీళ్ళు వచ్చినా కానీ అత్తలేవని అంటున్నారు అంటున్నారు గ్రామ పంచాయతీ వాళ్ళు.
నీళ్ళు ఎక్కడ వస్తున్నాయి? నీళ్ళు వస్తే ఇక్కడికి ఎందుకు వస్తాం? బాగి తీసుకొని
మరి ఊర ఊరందరికి వచ్చి మీకెందుకు అత్తలేవు?
చూడని ఆడకట్టాలి, మూడు నాలుగు సార్లు నీళ్ళు ఇస్తున్నావు, నీకెట్లా కరెంట్ బిల్ ఎట్లా ఎట్లా కట్టాలా? కడతారా?
పట్టుకొని ఏ లెవెల్ ఉన్నాయి, ఏం ఏం కథ, ఒకవేళ లేకపోతే ఫ్లెష్ ఫ్లెషింగ్ చేపి, అర్థమైందా?
అది ఎప్పుడు ఉండాలా సార్? మీరు ఎప్పుడు చేయాలి? ఇడికి దాకా వచ్చేదాకా కాదు, మేము రాకుండా ముందే చేసుకోవాలి పనులు.
ఫ్లెషింగ్ చేపించి మరి ఫ్లెషింగా లేకుంటే రీడిపెనింగ్ చేస్తాడో చూడండి. మొత్తానికి ఈ ఏరియాలో వాటర్ వాటర్ ప్రాబ్లం నాకు కనీసం మూడు రోజుల పాటు పరిష్కారం, శాశ్వత పరిష్కారం అయిపోవాలి. ఏం ప్రాబ్లం ఉందో నాకు చెప్పు
ఈ కాలంలో ఇస్తలేరు, ఎండాకాలంలో ఏమి ఇష్టట్టు పెడుతున్నారు?
అన్న. ఇప్పుడు మూడు రోజులు ఛాన్స్ అడిగినా మూడు రోజుల తర్వాత మాట్లాడతాను.
సరే సార్, ఇప్పుడు మూడు రోజులకు వస్తుంది.
ఏ నువ్వు అడిగిందా నాకు మూడు రోజులు
ఇప్పుడు మూడు రోజుల దాకా మేము ఎట్లా వాడుకోవాలి?
ట్యాంకులు పంపిస్తారు,
మూడు రోజుల దాకా
ఇప్పుడే కొత్త
ట్యాంకులు పంపిస్తారు, ట్యాంకులు ట్యాంకులు పంపిస్తారు.
ఇన్ఛార్జి సర్పంచ్
ఆ ట్యాంకులు ఇయ్యాల పంపియాల.
ఇవాళ నుంచి పంపిస్తారు.
నాకు తెలియదు, తెలక ఇప్పుడు ఫోన్ చేయగానే వచ్చిందా లేదా?
అయినా సరే
ఇగో మార్నింగ్ ఎట్లా రాలేవు కాబట్టి ఇవాళ సాయంత్రం నుండి ట్యాంకులు వాటర్ పంపించేయండి.
సాయంత్రం నుంచి కాదు, ఇప్పుడే పంపుతారు.
పంపించండి, ఇప్పుడు పంపించేయండి, సరేనా?
ఇప్పుడు
ఇప్పుడే సాయంత్రం దాకా ఆవుడు బాదు, ఇప్పుడే పంపుతారు.
రెండు రోజులు పంపమ్మ.
నీకు ఏం మండే శుక్రవారం దాకా ఇస్తాము.
అక్కడ లీకేజ్ ఉన్నాయి, లీకేజ్ బంద్ చేపి.
ప్రాబ్లం సాల్వ్ అయినా గ్రామ పంచాయతీ ఆఫీస్లో వేసి మీరు బయటనే పెట్టుకోండి డ్యూటీ. అప్పటిదాకా ప్రాబ్లం చేసినాక రండి.
సరే, ఓకే.
శుక్రవారం దాకా ఇస్తుంది, మూడు రోజులు ఉన్నా శుక్రవారం దాకా ఇస్తుంది.
ఇప్పుడు మేము ఇన్ని రోజులు ఎప్పుడు వచ్చే వాళ్ళం,
నేను నేను మూడే రోజులు
అప్పటిదాకా వాటర్ ట్యాంక్లతో పంపింది.
కాకపోతే నీళ్ళ మొహం చూసి ఆగినాం మేము. ఇప్పటికి ఎప్పుడు వచ్చేది, మా వాళ్ళే ఉన్నారు అందరు అని చెప్పి ఆగినాము. కానీ ఇప్పుడు వాళ్ళ ముఖం కూడా చూసేది లేదు.
ఇప్పుడు మిషన్ మిషన్ భగీరథ నీళ్లు రాంది మనం ఏం చేయలేము. మిషన్ భగీరథ నీళ్లు తెప్పించే బాధ్యత ఆయనది.
పైన బంద్ ఉన్నాయి, పంపులు బంద్ ఉన్నాయి, ఎందుకంటే సబ్స్టేషన్
బోర్ బోర్ బోర్
ఇప్పుడు టూ డేస్ అంటారు కదా మీరు,
రెండు రోజులు
రానప్పుడు.
టూ డేస్ అంటారు కదా.
ఇటు సైడ్ కన్నా.
అందరికీ నమస్కారం. ఇక్కడ గ్రామ పంచాయతీ కమ్మర్పల్లిలో కషీర్ హనుమాన్ ఏరియా ప్లస్ ఎస్సీ కాలనీ వారు నీటి నీళ్లు రావడం లేదని, గత మూడు నెలల నుంచి వెళ్ళి ప్రాబ్లం ఉందని ఇక్కడ ధర్నా చేస్తున్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళ సమస్య ఏందో తెలుసుకోవడానికి వచ్చిన. వస్తే ఇక్కడ కన్సర్న్డ్ ఏఈ మిషన్ భగీరథ గారిని కూడా పిలిపించడం జరిగింది. మరియు ఏఈ ఆర్డబ్ల్యూఎస్ గారిని కూడా పిలిపించడం జరిగింది. ఏఈ మిషన్ భగీరథ గారు గత పది పదిహేను రోజుల నుంచి వెళ్ళి సబ్ స్టేషన్ మెయింటెనెన్స్ ద్వారా నీళ్లు సక్క సక్రమంగా రావడం లేదని తెలిపారు. రెండు రోజుల లోపల ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పారు. కాబట్టి ఆయనకు ఆదేశించేది ఏంటంటే, ఈ రెండు రోజుల లోపల విలేజ్ లోపల ఉన్న వేరే వాటర్ ట్యాంకులకు కొంచెం తక్కువ వాటర్ ఇచ్చి ఈ ప్రాబ్లం ఉన్న వాటర్ ఏరియా లోపల సఫిషియెంట్గా ట్యాంకులు నింపి ఈ ప్రజల సమస్యలను తీర్చాలని చెప్పిన. ఈ మిషన్ భగీరథ వాటరే కాకుండా మనం గవర్నమెంట్ బోర్సు ఏఈఆర్డబ్ల్యూఎస్ గారి ఆధీనంలోని బోర్లు కూడా రీఓపె రీడీపెనింగ్ కానీ లేదా ఫ్లషింగ్ కానీ ఏదన్నా ప్రపోజల్స్ చేసినట్టయితే ఆ బోర్వెల్స్ యూజ్ చేసుకున్నట్లుగా వాళ్లకు తగు చర్యలు గైకొ గైకొనమని చెప్పిన. ఒకవేళ అవి బోర్సు గిట్ట పనిచేయకపోయినట్లయితే అదనపు బోర్సు మంజూరు కోసం కూడా కలెక్టర్ గారికి ప్రతిపాదనలు సమర్పించమని, ఇమీడియట్గా సమర్పించమని చెప్పిన. ఏఈ ఆర్డబ్ల్యూఎస్ గారిని ఈరోజు సాయంత్రమే అట్టి రిపోర్టు సబ్మిట్ చేయమని ఆదేశించడం జరిగింది. ఏఈ మిషన్ భగీరథ గారికి మాత్రం రెండు రోజుల సమయం ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు తాత్కాలికంగా గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి మినీ వాటర్ ట్యాంక్ ద్వారా రోజుకు రెండు ట్రిప్పులు కానీ మూడు ట్రిప్పులు కానీ అక్కడ ప్రజల అవసరాల మేరకు ఎన్ని ట్రిప్పులు అయితే అన్ని ట్రిప్పులు ఆ వాటర్ మినీ వాటర్ ట్యాంక్ ద్వారా నీళ్ళిచ్చి నీళ్ళ సరఫరాను ప్రాబ్లం లేకుండా వేయమని పంచాయతీ కార్యదర్శిని కూడా ఆదేశించడం జరిగింది.